గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం हयग्रीव हयग्रीव हयग्रीवे तस् निःस अरुणा कृणा तरंगिताक्षी पाशाकुशपुष्पाणचापाता अहम विभावे भविश्रीमात्रे नम प्रेक्ष ललतांबिका अम्मार अनुग्रह पिपूर्ण कल का मनस्फूर्ति को मनमुबोदेविटे मन की क्रत संवरंप ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు చాలామంది అడుగుతుంది ఏమిటంటే ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని వస్తుంది మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే శని అంటే మీ కర్మకారకుడు మీరు పూర్వజన్మల్లోనూ ఈ జన్మలోనూ ఓ పది పదిహేను జన్మల క్రితంలోనూ చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది అది మంచిది అవుతుంది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి ఎప్పుడు కూడా ఇట్స్ గుడ్ శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఎటువంటి అవకాశాలు వస్తాయి మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రస్తుతం సప్తమంలో ఉండే శని అష్టమంలోకి వెళుతున్నాడు అష్టమ శని అయ్యో అవయ్య అష్టమ శని అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ ఎందుకంటే మనకి గురువు కూడా లాభంలోకి వస్తున్నాడు అయితే ఎంతసేపు అష్టమ శని అనగానే ఏదో అవుతుంది కాదు పనులు ఆలస్యం అవుతుంటాయి ఆలస్యము ఎయిత్ హౌస్ సిగ్నిఫైస్ ఆలస్యం ఆలస్య ప్రదేశంలో ఆలస్యానికి కారకుడు అయినటువంటి శని వస్తున్నాడు దానివల్ల ఏమవుతుంటుంది కసబద్ధకం పెరుగుతుంటుంది నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది సర్లే రేపు చేద్దామని పోస్ట్ పోన్ చేయడం అందులో పర్టికులర్గా పూర్వీకుల ఆస్తులు అష్టములు ఏముంటాయి ప్రయోగం చేయడం ఏదైనా రీసెర్చ్ పూర్వీకుల ఆస్తులు కొన్ని కొన్ని రిలేషన్స్ సీక్రెట్ రిలేషన్స్ పెట్టుకోవడము ఇట్లాంటివి ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది అంటే అట్లాంటి వాతావరణం వస్తూ ఉంటుంది అనమాట ఏమవుతుందిలే అనేటువంటి ఒక భావన కలిగిస్తూ ఉంటుంది కాబట్టి వాటి నుంచి బయటపడాలి ఎప్పుడు కూడా మరి దీనికి ఏం చేయాలంటే సింపుల్ ఏమీ లేదు అష్టమశని జరిగేటప్పుడు మీరు ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత ఏ నమ ఇది చేయండి అయితే అష్టమశని ఒక రకంగా చెప్పాలంటే వ్యాపార లాభాలు కూడా ఇస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది ఎటువంటి డౌట్ లేదు ఇదేంటంటే అష్టమశని ఎందుకు ఇస్తుంది అంటే ఒకసారి చూడండి ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని అష్టమశని ఎల్నాటి శని అర్ధాష్టమ శని నడిచే వాళ్ళ జీవితాలు ఎట్లా గడిచే రీసెర్చ్ చేయండి కనీసం ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని చూడండి తెలుస్తుంది ఎందుకంటే రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం అయితే ఇక్కడ మరి మీకు అనిపించవచ్చు ఏమంటే అష్టమ శ్రీలో నిజంగా డబ్బులు వస్తాయి అంటే దీనికి మెయిన్గా మీ పర్సనల్ చాట్లో కనుక ధనయోగం అనేది నడుస్తే ఎవరు ఆపలేరు ఏ శని ఆగలే ఆపలేదు అక్కడ ఎందుకంటే ధనయోగం మహాదశల్లోని అంతర్దశల్లోని వస్తుంది ఈనా లేదా మీకు ఏ రంగాల్లో ధనయోగంతో తెలుసుకొని చేస్తే కూడా మీరు ఆ వృత్తి ఆ వ్యాపారం సంబంధించిన ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అందులో వన్ పర్సెంట్ కూడా సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీకు అష్టమ శని ప్రభావం తగ్గడానికి గోవులకు కాస్త గోధుమ రవ్వ మరియు బెల్లము కలిపి తినిపించండి ఎందుకంటే మీరు సింహలగ్నం కదా సింహలగ్నానికి అష్టమలం ఉండేసరికి కో అది కలవాలి కాబట్టి గోధుమ రవ్వ బెల్లముక్కని పిచ్చి తినిపించండి కాస్త గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి అన్ని విధాల మీకు బాగుంటుంది ఇక పెరుగుతుంటుంది నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది సర్లే రేపు చేద్దామని పోస్ట్ పోన్ చేయడం అందులో పర్టికులర్గా పూర్వీకుల ఆస్తులు అష్టమంలో ఏముంటాయి ప్రయోగం చేయడం ఏదైనా రీసెర్చ్ పూర్వీకుల ఆస్తులు కొన్ని కొన్ని రిలేషన్స్ సీక్రెట్ రిలేషన్స్ పెట్టుకోవడం ఇట్లాంటివి ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది అంటే అట్లాంటి వాతావరణం వస్తూ ఉంటుందన్నమాట ఏమవుతుందిలే ఇప్పుడు ఒక భావన కలిగిస్తూ ఉంటుంది కాబట్టి వాటి నుంచి బయటపడాలి ఎప్పుడు కూడా మరి దీనికి ఏం చేయాలండి సింపుల్ ఏమీ లేదు అష్టమశని జరిగేటప్పుడు మీరు ఓం అనాకలిత సాదృశ్య చువక శ్రీ విరాజిత ఏ నమ ఇది చేయండి అయితే అష్టమశని ఒక రకంగా చెప్పాలంటే వ్యాపార లాభాలు కూడా ఇస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది వాళ్ళు ఎటువంటి డౌట్ లేదు ఇదేమిటంటే అష్టమ శ్రేణి ఎందుకు ఇస్తుంది అంటే ఒకసారి చూడండి ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని అష్టమశ్రని ఏనాడ శని అర్ధాష్టమ శ్రని నడిచే వాళ్ళ జీవితాలు ఎట్లా గడిచే రీసెర్చ్ చేయండి కనీసం ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని చూడండి తెలుస్తుంది ఎందుకంటే రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం అయితే ఇక్కడ మరి మీకు అనిపించవచ్చు ఏమంటే అష్టమ నిజంగా డబ్బులు వస్తాయి అంటే దీనికి మెయిన్గా మీ పర్సనల్ చాట్లో కనుక ధనయోగం అనేది నడుస్తే ఎవ్వరు ఆపలేరు ఏ శని ఆగలే ఆపలేదు అక్కడ ఎందుకంటే ధనయోగం మహాదశల్లోని అంతర్దశల్లోని వస్తుంది ఈనా లేదా మీకు ఏ రంగాల్లో ధనయోగం తెలుసుకుని చేస్తే కూడా మీరు ఆ వృత్తి ఆ వ్యాపారం సంబంధించిన ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అందులో వన్ పర్సెంట్ కూడా సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీకు అష్టమ ప్రభావం తగ్గడానికి గోవులకు కాస్త గోధుమరవ్వ రవ్వ మరియు బెల్లము కలిపి తినిపించండి ఎందుకంటే మీరు సింహలగ్నం కదా సింహలగ్నానికి అష్టమంలో ఉండేసానికి కో అది కలవాలి కాబట్టి గోధుమ రవ్వ బెల్లము కలిపి తినిపించండి కాస్త గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి అన్ని విధాలా మీకు బాగుంటుంది సింహలగ్నము సింహరాశి సింహం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ప్రస్తుతం సప్తమంలో ఉండే శని అష్టమంలోకి వెళ్తున్నాడు అష్టమ శని అయ్యో అవయ్య అష్టమ శని అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ ఎందుకంటే మనకి గురువు కూడా లాభంలోకి వస్తున్నాడు అయితే ఎంతసేపు అష్టమశన అనగానే ఏదో అవుతుంది అన్న కాదు పనులు ఆలస్యం అవుతుంటాయి ఆలస్యము ఎయిత్ హౌస్ సిగ్నిఫైజ్ ఆలస్యం ఆలస్య ప్రదేశంలో ఆలస్యానికి కారకుడు అయినటువంటి శని వస్తున్నాడు దానివల్ల ఏమవుతుంటుంది కసబద్ధకం పెరుగుతుంటుంది నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది సర్ల రేపు చేద్దామని పోస్ట్ పోన్ చేయడం అందులో పర్టికులర్గా పూర్వీకుల ఆస్తులు అష్టమంలో ఏముంటాయి ప్రయోగం చేయడం ఏదైనా రీసెర్చ్ పూర్వీకుల ఆస్తులు కొన్ని కొన్ని రిలేషన్స్ సీక్రెట్ రిలేషన్స్ పెట్టుకోవడం ఇట్లాంటివి ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది అంటే అట్లాంటి వాతావరణం వస్తూ ఉంటుంది అనమాట ఏమవుతుందిలే అనేటువంటి ఒక భావన కలిగిస్తూ ఉంటుంది కాబట్టి వాటి నుంచి బయటపడాలి ఎప్పుడు కూడా మరి దీనికి ఏం చేయాలండి సింపుల్ ఏమి లేదు అష్టమశని జరిగేటప్పుడు మీరు ఓం అనాకలిత సాదృశ్య చువక శ్రీ విరాజిత ఏ నమ ఇది చేయండి అయితే అష్టమశని ఒక రకంగా చెప్పాలంటే వ్యాపార లాభాలు కూడా ఇస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్న వాళ్ళు ఎటువంటి డౌట్ లేదు అష్టమ అష్టమశ్రని ఎందుకు ఇస్తుంది అంటే ఒకసారి చూడండి ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని అష్టమశని ఏలి శని అర్ధాష్టమ శ్రని నడిచే వాళ్ళ జీవితాలు ఎట్లా గడిచే రీసెర్చ్ చేయండి కనీసం ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని చూడండి తెలుస్తుంది ఎందుకంటే రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం అయితే ఇక్కడ మరి మీకు అనిపించవచ్చు ఏమంటే అష్టమశ్ర నిజంగా డబ్బులు వస్తాయి అంటే దీనికి మెయిన్గా మీ పర్సనల్ చాట్లో కనుక ధనయోగం అనేది నడుస్తే ఎవరు ఆపలేరు ఏ శని ఆలేదు అక్కడ ఎందుకంటే ధనయోగం మహాదశల్లోని అంతర్దశలో వస్తుంది ఏమే లేదా మీకు ఏ రంగాల్లో ధనయోగం తెలుసుకొని చేస్తే కూడా మీరు ఆ వృత్తి ఆ వ్యాపారం సంబంధించిన ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అందులో వన్ పర్సెంట్ కూడా సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ మీకు అష్టమ శని ప్రభావం తగ్గడానికి గోవులకు కాస్త గోధుమరవ్వ మరియు బెల్లము కలిపి తినిపించండి ఎందుకంటే మీ సింహలగ్నం కదా సింహలగ్నానికి అష్టమంలో ఉండేసరికి కో అది కలవాలి కాబట్టి గోధుమ రంగా బెల్లము కనిపించి తినిపించండి కాస్త గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి అన్ని విధాలా మీకు బాగుంటుంది